ఇక్కడ ఆగదోట్లు ఏమైంది?
ఆ?
ఆగదోట్లు ఏమైంది?
ఆకుతోటలు అడిగండి పోయినాయి.
ఎలా?
నీళ్లు సరిగా కట్టిల్లా నీ కొడుకులు
ఎవరు? మునుగుదోట్లు ఏమైంది?
మునిగిపోయినాయి.
యార్థంక
నీళ్ళు ఎక్కువైపోయినాయి. ఆడికే యమధర్మరాజు గుండా వరకు మునిగిపోయినాయి.
చెరుకు దోట్లు
చెదులు పట్టిపోయినాయి.
ఎలా?
మన్ను ఎక్కువైపోయి
మందా నీళ్ళలే
మన్ను మన్ను మట్టి మట్టి
మట్టి మందే.
పామదోట్లు ఏమైంది?
అడుగంటిపోయినాయి.
ఎలా? ఎలా?
అయ్యి నీళ్ళు ఎక్కువ కట్టి కట్టి
చెరుకు తోటలు చెరుకు పట్టిండే, ఆగదోట్లు అడగరపోయినాయి, పామదోట్లు పాడైపోయినాయి.
మన మునిగిపోయినాయి.
అయితే అంతఃపురాన్ని బయలుదేరి పెద్ద కుమారుడు గోవిందంటున్నారు.
ఎవరా నీ పెద్ద కొడుక?
నా పెద్ద కుమారుడు. ఆహా,
కాదప్పా, నువ్వు భలే లోపస్తున్నావు నేనే, నువ్వు భలే కుళ్ళు మనిషివి కానీ.
ఏమి ఏమట్లా?
ఇప్పుడు భూములు మనం అంటాం, బాయిలు మనం అంటాం, కొడుకులు ఇది భూములు మనం అంటాం, బాయిలు మనం అంటాం, ఎద్దులు మనం అంటాం, ఇల్లు మంది అంటావు, ఊరు మంది అంటావు, ఈ వారం మంది అంటావు.
అవును, శబాస్, మనవే మందే. ఆహా, అవును అవునరా.
మన కొడుకులు మన కొడుకులు అన్నవే.
నీ నా కొడుకులు నీ కొడుకులు కావాలా?
కాదు కాదు,
కావాలన్నా కొడుకు కావాలండి.
డౌట్ అడుగుతానులే,
మైనోరిగా
అడుగుతానా?
నోరు రెడ్డి దగ్గర భయం ఉందా నీకు?
నోరు నోరు మీలా
మొయ్య. ఏ ఎవరు నోరు? నీ నోరు మూసుకో.
నానోరా నీది కాదా?
కొడుకు నోరు పోయి చదువుకోవాడు గోవింద అంటున్నాడు.
కలిగిద్దికి ఇచ్చి పంపారు పంపారు.
సేద్యం సమాచారం విచారించుకురాపో.
పాతానులే పో, పాతావులే పాతావులే పాప,
పోయా పోరా పోరా.
పాతాలేరా?
ఏమి
నేను పాతాలే, నువ్వు రా అంటాను.
నేను కూడా నీ జట్లోనే రావాలా?
లేదు మళ్ళా రా అంటాను.
శబాష్, పొమ్మంటున్నా.
పాతాలే.
వాడేవుడు?
ఆయన ఎవరు మా కెక్కెక్కె అని అవుతుంది పాపమా. శకుంతల అంటే లలితమ్మ అట్లా నగదాడు పాప మీద.
ఎవరు నన్నింది నువ్వు?
ఆయన ఎవరు? నిన్ను కాదులే రెడ్డి, నేను అంటానా ఎవరన్నా కొడక అట్లా నన్ను అట్లా అనుప్ప నన్ను ఎవరెడ్డి ఎవరన్నా కొడక అట్లా అనుప్ప నన్ను.
నాతో కాదు కదా. శబాస్సరు నా కొడుక అనమంటున్నావా? శబాస్సరు నా కొడుక,
ఎప్పుడు ఉండరు నీ మగం మీద నువ్వు భూమికి భూచక్రం ఉన్నట్టుండవు.
శబాస్సరు నా కొడుక.
ఎవరన్నా కొడక ఆయా నన్ను అట్లా అనుప్పా.
ఎవడు వాడు? ఎవడు వాడు? జ్ఞాని కోహేస్తా నా కొడుక నీకు.
ఎడబోతురా
ఏడా పోయా పోరా.
పాతానం పో, మగవానికి వచ్చినట్టు వస్తుంది పాపం. సూర్యుడి జాబిల్లి వాటేసుకుంటే పోరాదే.
సూర్యుడు చావల్ని వాటేసుకుంటే పోరాని.
రామ్ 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 సీతారాం ఏంపా?
ఏమి నువ్వు పాడుతా ఉండేది?
రాముని వాడుకుంటాను.
రాముడు ఎవడు?
మేము మొగుడు.
ఎవడు రాముడు? ఎవడు నా కొడక? ఎవడు ఎవడు రాముడు?
ఆయా
ఓడి
అయోధ్యలో పుట్టినాడు కదా.
ఓలిగుండాపురి పట్టమున పొద్దు పుట్టిన పొద్దు మునిగిన ఏకలేసిన తెల్లవారిన శివ శివ హరహర మహాదేవ శంభో శంకర అంట వల్ల రాముడు వాడేవుడు?
ఓప్ప మీసాలు అట్లా పెట్టినావు,
ఏమట్లా?
అవి ఒరిజినల్ నీయేనా మీసాలు అయ్యా?
ఏయ్, రాజులు మీసాలవి.
ఒక కాటికి దగ్గర అయిపోయింది.
రెడ్డివారు చంద్రహాయుధుడిది.
అమ్మ చూసినారులే, పలవరకట్ట ఒకటి కొట్టుకొని టేపు చుట్టుకొని వచ్చినారు.
ఏమది? అయ్య నా కొడక, ఇది పలవరకట్టు కాదురా, రెడ్డివారు పట్ల చంద్రహాయుధము.
అది ఒక కాటికి డబ్బి ఎంత అయిపోయింది నీ మగం. మళ్ళీ ఒరిజినల్ మీసాలు పోజు నాకు
ఎవరికిరా? శబాష్. పోయిగా
పాతాం పో, పాతాలే నేను పాతాలే అంటాను.
వాడవురా, నాదా కాదు కదా.
అది నేను అంటానా రెడ్డి?
శబాసర నా కొడక, వాడవురా.
ఎవరన్నా కొడక నువ్వు అట్లాను అంటాను.
పోయిగా
పాతాలే కలిగిద్దే
ఎవర్రా
నాకు కలిగిద్దే అని తెచ్చుకోమంటావా అంటాను.
తెచ్చుకోమంటారు నువ్వా? తెచ్చుకో బాబాయ్.
ఆడాలనే కదా పోయేది, పద్దన్నే పడతావు పో. నాటే పడతాడు. నాటికి వాళ్ళు ఇప్పుడు నేను
నెమ్మతాకిరా రెడ్డి తాకే గోవింద ఏ గోవింద తాకే
నీకు సావు దగ్గరికి వచ్చింది, లేకపోతే మీ అమ్మ దగ్గరికి అంటాను నువ్వా?
అది ఇంకా టైం ఉందిలే.
భూమి దున్నుతానని చెప్తా అంటే దున్నేయ.
యా భూమిలో భూమి ఇంత చేత్తో గేటు కొట్టాడు ఆయన.
ఎన్నట్లు కొట్టలు.